గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించిన అధికారిక వేడుకల్లో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక స్టాల్ ఏర్పాటు చేశారు. ఈ స్టాల్లో ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం బురద రాఘవాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన విద్యార్థులు తయారు చేసిన వినూత్న సైన్స్ ప్రాజెక్టును ప్రదర్శించారు. ఈ ప్రాజెక్ట్ గతంలో నిర్వహించిన జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్లో ప్రథమ బహుమతి సాధించి, అనంతరం రాష్ట్ర స్థాయికి వెళ్లి ఖమ్మం జిల్లాకు మంచి గుర్తింపును తీసుకువచ్చిన ప్రాజెక్టుగా నిలిచింది. విద్యార్థుల ప్రతిభను గుర్తించిన జిల్లా విద్యాశాఖ అధికారి గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఈ ప్రాజెక్టును తప్పనిసరిగా ప్రదర్శించాలని ఆదేశించడంతో జిల్లా విద్యాశాఖ స్టాల్స్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు యొక్క లక్ష్యం, ఉపయోగాలు, సామాజిక ప్రాధాన్యతను సుంకర శ్రావణి, పూజాల లక్ష్మీ ప్రసన్న అనే విద్యార్థినులు మార్గనిర్దేశక ఉపాధ్యాయురాలు సాగి సుజాతతో కలిసి ఖమ్మం జిల్లా కలెక్టరేట్, అడిషనల్ కలెక్టర్, జిల్లా విద్యాశాఖ అధికారి, జిల్లా ఎస్పీలకు వివరంగా వివరించారు. విద్యార్థుల ఆలోచన శక్తిని, శాస్త్రీయ దృక్పథాన్ని చూసి అధికారులు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. గ్రామీణ ప్రాంతాల్లోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు కూడా రాష్ట్ర స్థాయిలో పోటీపడి సత్తా చాటగలరని ఈ ప్రాజెక్టు మరోసారి నిరూపించిందని అధికారులు ప్రశంసించారు. కార్యక్రమం ద్వారా ఏన్కూరు మండలం బురద రాఘవాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు జిల్లాకే కాకుండా రాష్ట్ర స్థాయిలోనూ మంచి పేరు తీసుకువచ్చారని పలువురు కొనియాడారు.
ఇది వర్షం పడ్డప్పుడు
ఇది won first prize state level.
First prize.
No sir, వర్షం వచ్చినప్పుడు ఇలా ముందుకు వెళ్ళిపోతుంది సార్. వెళ్ళి ఇది ధాన్యాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. I will show the Yes sir.
అచ్చా, పైన sheet.
మనం ఆటోమేటిక్ లోపల ఉన్న గ్రెయిన్స్ ఆరడానికి ఫ్యాన్ కూడా తిరుగుతుంది సార్ లోపల. ఎప్పుడైతే వర్షం తగ్గిపోతుందో దీంట్లో నుంచి వాటర్ అంతా బయటకు వెళ్ళిపోగానే ఆటోమేటిక్గా ఇది మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది, ఫ్యాన్ ఆగిపోతుంది సార్.
Very nice.
ఇదేమో ఓపెన్ ఫీల్డ్ లో సార్ ఇది.
Drying మతలబ్ ప్రొటెక్షన్ ఫ్రమ్ వాటర్.
వర్షం అయిపోగానే ఆటోమేటిక్గా మొత్తం బయటకు వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది సార్. ఫ్యాన్ కూడా అయిపోతుంది. ఇది వచ్చేసి చిన్న చిన్న ఏరియాస్, ఇంటి దగ్గర ధాన్యం ఆరబోసినప్పుడు సార్ ఇది.
చిన్న ఏరియా కవరేజ్.
ఏది కూడా సెన్సార్ ఓన్లీ ఇక్కడ వాటర్ యూజ్ చేసి వాటర్తోనే ఎలక్ట్రిసిటీ కండక్షన్, అంతేగాని ఎక్కడ కూడా సెన్సార్స్ కానీ ఆర్డినో బోర్డ్స్ కానీ ఏమి లేవు సార్. ఎవరైనా ఎక్కడైనా తయారు చేసి
Yes.
Scale up చేసి మేము ఇది పెద్దది ఏదైనా
చేయొచ్చు సార్.
ఒకటి చేయండి అమ్మా, నేను ఇస్తాను, డబ్బులు ఇస్తాను.
చేంజ్ అప్పుడు.
DO గారు, I give money. ఇటువంటిది ఒక రైతు, ఒక 10 రైతుల ఇంట్లో పెట్టి వర్షం పడ్డప్పుడు if you are able to do.
ఇక్కడ ఓన్లీ 30 RPM Motors వాడాం సార్.
యా, ఏదైనా ఒక 10 ఫార్మర్స్ కి we will give it free of cost.
స్కేల్ అప్ మనం एक बड़ा करते size
So if it is working, then we will ఇది product.
then we can link to
prototype వాళ్ళకి ఇస్తే వాళ్ళు చేస్తారు. చేస్తారు.
ఇది వచ్చేసి మనకి పక్షులు కానివ్వండి, తర్వాత కోతులు, మాది ఏజెన్సీ ఏరియా కదా సార్, ఇది చాలా యూజ్ అవుతుంది కూడా.
చేస్తారు.
ఎస్పెషల్లీ ఈ గ్రెయిన్స్ వచ్చిన టైంలో బాగా పక్షులు వచ్చి తింటూ ఉంటాయి కదా సార్, ఈ శబ్దానికి ఇది వెళ్ళిపోతూ ఉంటుంది. అది అడవి పందులు, అవి ఎక్కువ సమస్య ఉంటుంది.
ఎక్కడ వచ్చి వాళ్తే తెలుస్తుంది?
ఇది మామూలు గాలి సార్, మనం చేయడం కాదు యాక్చువల్లీ, ఇక్కడ గాలి
గాలికి వస్తుంది.
సౌండ్కి అక్కడ రాదంటున్నారా?
రాదు, మనం ఇక్కడ గాలి ఇక్కడ రాదు కాబట్టి మనం చేస్తున్నాం. చేలో అయితే బాగా వచ్చేస్తుంది సార్. ఇది తిరుగుతూ ఉంటది, ఇది ఈజీగా ఏంటంటే అటు ఎటు గాలి వస్తే ఆ పక్కకు తిరుగుతూ ఉంటది. ఇది తిరుగుతూ ఉంటే ఈజీగా పక్షులు అవన్నీ ఇది అవుతాయి సార్. ఇది వచ్చేసి
సౌండ్
ఇది వచ్చేసి
దీన్ని ఆన్ చేస్తే క్విట్ అవుతుంది, టైం
ఎస్పెషల్లీ కోతులు.
ఎరుపులకు పొలానికి కోతులు, అడవి పక్షులు రావు. ఇది సోలార్ లైట్. చీకటి పడగానే లైట్ వెలుగుతుంది. ఉదయం వెలుగు రాగానే లైట్ ఆఫ్ అవుతుంది. రాత్రులు ఈ లైట్కు కీటకాలు, పురుగులు దీని దగ్గరకు వస్తాయి. దీని దగ్గరకు వచ్చిన కీటకాలు ఎర్రపై పైన జారుకుంటూ వెళ్ళి ఆయిల్ డబ్బాల పడి చనిపోతాయి.
పెస్టిసైడ్స్ యూసేజ్ తగ్గడానికి. ఇది వచ్చేసి
ఫార్మర్ లైట్ రైతులు పొలానికి వెళ్ళేటప్పుడు దీనిని చేతి కర్రలా తీసుకోవాలి.
సార్ చేతి.
ఈ స్టిక్ను భూమి మీద ఆయించినప్పుడు వైబ్రేషన్స్ వస్తాయి.
కింద కానిచ్చినప్పుడు వస్తాయి సార్ స్టిక్ లాగా. లైట్ కూడా ఉంది సార్, కొంచెం ప్రెస్ చేస్తే
అంటే అడ్వాంటేజ్ ఏంటి? వైబ్రేషన్.
స్నేక్స్ రావు సార్, snakes repel అవుతుంది.
Okay, right.
Light కూడా ఉంది సార్ దీనికి, సోలార్తో పెట్టినాము,
Right.
Torch light లాగా పనిచేస్తుంది.
యూజ్ చేసింది ఎక్కడైనా ఇది స్నేక్ దగ్గర, స్నేక్
చేస్తారు.
వర్క్ చేస్తుంది అదే సార్
పక్కన, స్నేక్ పక్కన.
एक स्नेक को पकड़ के
60
పక్కకంటే.
No, we have to check it ना.
फिर ट्रायल करेंगे, अर्बन पार्क में ले जाके ट्रायल करेंगे।
చెక్ చేయాలి because it is really working,
ఇది ఎక్కడన్నా
Really working.
అరే
check చేయాలి మేము.
ఇది ఆన్ చేసి ఆన్ చేసి ఇది
Whatever
60 డెసిబుల్స్ వస్తుంది
ఆన్
has come
sir.
చేసి working ప్లేస్లో అలా పెట్టేసి ఉంచాలి సార్.
idea, we should
ఒక 20 metres వరకు ఇది వైబ్రేషన్ వస్తుంది.
when it is creating a vibration, it may be helpful.
Vibration से फर्क पड़ेगा।
టచ్ చేసి చూడొచ్చు సార్ ఇది.
हमको वाइब्रेशन क्रिएट कर रहा है, हमें क्रिएट करना वाइब्रेशन
ग्राउंड में
30 ఫీట్ వరకు వైబ్రేషన్స్ వెళ్తాయి సార్.
this will be I think
तभी उस पर
ఉంచాను, అయిపోయింది.
ground में वाइब्रेशन और ज़्यादा ground.
बैकग्राउंड में होना वाइब्रेशन हाँ, तो आए तो उसका सेंस कर लेता हूँ, छोटा सा भी सेंस
అదే సార్, ఫైదా అవుతుంది.
Yes,
test చేయాలి, test करना आप क्या तो टेस्ट करो एक बार।
this is good idea.
If it works, it is very good.
Snakes तो होंगे यहाँ पे बहुत। अरे तो टेस्ट करें।
हमारे नहीं, गांव में बहुत काम का है, स्नेक बाइट से लोग बच सकते हैं।
సార్
स्नेक बाइट के लिए अगर ये वाइब्रेशन रहेगा तो कुछ भी।
అందుకని ఇట్లా మల్టీ అన్నిటి కలిపి బూన్ టు ఫార్మర్స్ అని పెట్టినాం sir.
Very good, very good, wonderful.
Thank you.
A school?
Burada Raghavapuram sir, Enkoor మండలం సార్.
ఇందులో ఏం పెడతారు మీరు? బ్యాటరీ పెడతారా?
సౌండ్ సార్, బ్యాటరీ అంటే ఆన్ చేసి
నో, బ్యాటరీ ద్వారా ఇది కూడా ఇందులో లింక్ చేయండి.
మేడం పిల్లలతో ఫోటో తీసి
మీరు రొటేట్ అవుతుంది కదా, ఇందులో జనరేట్,
అవుతుంది సార్. గాలికి పవర్ జనరేషన్
ఒక్కసారి సార్.
పవర్ జనరేషన్ అండ్ ఇందులో కనెక్ట్
కూడా చేయొచ్చు
జరగండి సార్ అటు.
చేయండి,
అరే రే రే.
సార్
పవర్ ఇందులో జనరేట్ అవుతుంది, उससे
Storage battery.
మేడం కూడా, మేడం మీరు కూడా వెళ్ళాలి మేడం.
आएगा ना.
పిల్లలకి ఫోటో ప్రింట్ వేయిస్తాము.
आप वो तो कम से कम।
ఓకే మేడం వెళ్ళండి మేడం.
చిన్నగా వాళ్ళ కెమెరామెన్లు ఉన్నారు వాళ్ళు.
శ్రావణి కొద్దిగా కనిపించట్లేదు.